హాయ్ అండి. ప్రతి ఒక్కరింట్లో బొద్దింకలు, బల్లులు, చీమలు ఇలాంటివి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారి నేను చెప్పిన ఈ ఈ ఈ చీమల మందు తెచ్చుకొని ఇలా బాటిల్లో వేసుకొని, ఇలా ఖాళీగా ఉంటుంది కదండి వాటర్ బాటిల్, ఇందులో వేసుకొని పైన చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకుంటే మనము ఎక్కడ మనకు బొద్దింకలు, చీమలు ఇలాంటివి ఉన్నాయో అటు సైడు మనము ఇలా పుష్ చేసుకున్నామంటే మనం నైట్ పడుకునేటప్పుడు మనం చల్లేసి పడుకున్నామనుకోండి, మార్నింగ్ కల్లా అవన్నీ చచ్చిపోయి కింద పడిపోయింటాయి. చూడండి, ఇదిగో చూడండి, చనిపోయి పొద్దున్న మార్నింగ్ కల్లా అసలు అన్నీ బయట పడిపోతాయండి, చనిపోయి అన్నీ. నేను వాడి మీకు చెప్తున్నానండి, చాలా మంచి రిజల్ట్. మనం ఎంతెంతో డబ్బులు పెట్టి అంతా చేస్తాము కదా, ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది.